ఈ నెల ఇరవై ఆరు నుంచి ప్రారంభం కానున్న ప్యారిస్ ఒలింపిక్ కు భారత్ తరఫున నూట పదిహేడు మంది క్రీడాకారుల బృందం వెళ్లనుంది. ఈ మేరకు కేంద్ర మంత్రిత్వ శాఖ ఆమోదం తెలిపింది. అథ్లెటిక్ విభాగంలో ప్రపంచ ర్యాంకింగ్ కోటాలో షాట్పుట్ విభాగంలో అర్హత సాధించిన మహిళా షాట్ పుటర్ అబ్బకత్వా పేరు లేకపోవడం చర్చనీయాంశంగా మారింది. ఆమె పేరు ఎందుకు తొలగించవలసి వచ్చిందో తెలియాల్సి ఉంది. ప్యారిస్ ఒలింపిక్ కు క్రీడాకారులతో పాటు నూట నలభై నాలుగు మంది సహాయక సిబ్బంది వెళ్లనున్నారు. నిబంధనల ప్రకారం డెబ్బై ఏడుకు మించకూడదు. దీనితో అదనంగా ఉన్న సహాయ సిబ్బంది ఖర్చు ప్రభుత్వం భరించనుంది. విశ్వ క్రీడలకు పాల్గొనే భారత జట్టులో ఇరవై తొమ్మిది మందితో అథ్లెటిక్ బృందం అగ్రస్థానంలో ఉంది. వారిలో పదకొండు మంది మహిళలు, పద్దెనిమిది మంది పురుషులు ఉన్నారు. షూటింగ్ టీంలో ఇరవై ఒకటి మంది క్రీడాకారులు, హాకీ టీంలో పంతొమ్మిది మంది ఉన్నారు. టేబుల్ టెన్నిస్ ఎనిమిది, బ్యాడ్మింటన్ ఏడు, రెజ్లింగ్ ఆరు, ఆర్చరీ ఆరు, బాక్సింగ్ ఆరు, గోల్ఫ్ నాలుగు, టెన్నిస్ మూడు, స్విమ్మింగ్ రెండు, సైక్లింగ్ రెండు, judo, weight lifting, rowing, equestrian విభాగాల్లో ఒక్కొక్కరు పోటీ పడుతున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో టోక్యో ఒలింపిక్స్ లో భారత్ తరఫున నీరజ్ చోప్రా బంగారు పతకం సాధించగా మరోసారి భారీ అంచనాలతో బరిలోకి దిగుతున్నారు. Badminton, boxing, wrestling, weight lifting, athletic విభాగాలు పతకాలు సాధించే అవకాశం ఉందని క్రీడా నిపుణులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.